వచ్చారా? బ్యాచ్ బాగుందిరా.
రేయ్, నీకే కదరా స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. నీకు ఎగ్జామ్స్ రా, పక్కకు పో. రేయ్, వీళ్ళ సంగతి ఏంటో చూడండి రా.
అరే మావా, మంచి కాన్సెప్ట్ వచ్చిందిరా. అరే నువ్వు ఇట్రారా. దా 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 దా. యారా, నీకు జడేయడం వచ్చా?
రాదన్నా.
ఈ అమ్మాయిని తీసుకెళ్ళి జడేసి తీసుకురా.
అలాగేనా.
వెళ్ళండి వెళ్ళండి.
రే సీను, గర్ల్స్ వస్తున్నారా?
గర్ల్సా? అరే మామా, ఆ ఇల్లో చుడిదారు నాదిరా.
మామా
హాయ్ బండి సీను.
రే నువ్వు ఇట్రారా.
సార్, తను నా గర్ల్ ఫ్రెండ్.
గర్ల్ ఫ్రెండా? ఇంటర్ లవ్లు డిగ్రీలో చల్లవమ్మా. వెళ్ళిపో, మేము అలాగే వదిలేసాను, క్లాస్ టైం అవుతుంది. హాయ్ బండి సీను, యా సీనియర్.
తను నా గర్ల్ ఫ్రెండ్.
నీకు సీనియర్ అంటే భయం లేదా? ఇందాక చెప్పా కదా పొమ్మని. హలో పోరా.
ఏంద్రా చూస్తున్నావు?
నేనేమనలేదురా పద్దు.
రేయ్, నువ్వు సీరియస్గా చూసినందుకన్నా నీ గర్ల్ ఫ్రెండ్ వెంట పడతాను రా.
గర్ల్ ఫ్రెండ్ అని చెప్తున్నా.
మొదటి రోజే వీళ్ళు ఎలాగున్నారంటే రేపు నుంచి మనల్నే ర్యాగింగ్ చేస్తారమ్మరా.
నేను చెప్పేది విను పద్దు, 4-4 రోజులు నువ్వు కాలేజ్కి రావద్దు. ఈలోగా నేను సీనియర్స్తో మాట్లాడి వాళ్ళకు దారికి తీసుకొస్తా.
కాలేజ్కి రాకపోతే మా నాన్న కారణం అడుగుతాడు.
నాన్న నాన్న, నేను నీకు కావాలి అనుకుంటే నువ్వు కాలేజ్కి రాకు, కాలేజ్కి రాకు, కాలేజ్కి రాకు, కాలేజ్కి రాకు.
ఎరా, కాలేజీలో చదవాలని లేదా?
తన్నులు తినే రాత రాసి ఉంటే ఎవడూ మార్చలేడు.
హాయ్ రా మామ.
హాయ్ రా మామ.
చూశారా, నిన్న అమ్మాయిని చూశాడు, ఇలా ఫుల్ షర్ట్ కాస్త హాఫ్ షర్ట్ అయింది మామా. షర్ట్ కానీ
పద్దు నాది.
నేను చెప్పేంత వరకు పద్దు కాలేజ్కి రాదు.
ఏంటి రాదా? చూడు, చెప్పా కదరా ఇంటర్లో వదిలేయమని చెప్పి తను వదిలేసింది, అందుకే వచ్చింది. నువ్వు వదిలేస్తే నీకు బాగుంటుంది.
జీవితంలో నీ మొహం నాకు చూపించుకో.
నీకు అదే చెప్తున్నా, జీవితంలో నీ ముఖం మా అమ్మాయికి చూపించకు. నీ అబ్బారే
ఇప్పుడు కాదు, వాడు తిరిగే బజార్ ఉంటుంది, పట్టే సెంటర్ ఉంటుంది, మనకి దొరికే టైం ఉంటుంది.
24 గంటలు నువ్వు చెప్పిన సెంటర్లోనే ఉంటా, దమ్ముంటారా?
రా రా.